జిల్లాలో ఇప్పటికి కూడా ప్రజల సమస్యలు ఏ ప్రభుత్వం పరిష్కరించలేని పరిస్థితుల్లో చేరుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి రెండు కులాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదవులు అయితే పొందుతున్నారు, కానీ ఈ జిల్లాకి చేసింది ఏమీ లేదు. జిల్లాకి ఏదైనా మేలు జరిగిందిరా గత అరవై డెబ్బై సంవత్సరాల్లో అంటే సత్యసాయిబాబా దయ వల్ల ఒక వాటర్ స్కీమ్ వచ్చింది. లేకపోతే ఆయన కనుక సత్యసాయి బాబా కనుక లేనట్లయితే ఆ వాటర్ స్కీమ్ కూడా ఈ జిల్లాకు ఉండేది కాదు. అట్లనే rural development trust Vicente Ferrer ఆధ్వర్యంలో గత మూడు నాలుగు దశాబ్దాలుగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఆయన అడుగుపెట్టాడు భారతదేశంలో. ఆ సమయం నుంచి ఇప్పటి వరకు ఎన్నో వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి చదువులు కానీ, మరి పేదవాళ్ళకి ఇళ్ళు కానీ, లేకపోతే వైద్యం కానీ చేస్తున్నాడు. అంత గొప్ప సర్వీస్ చేసినటువంటి వ్యక్తి ఈ జిల్లాలో ఇంకొకరు లేరు. ఒకరు సత్యసాయిబాబా, ఇంకో ఆయన ఫెర్రర్. మానవ సేవే మాధవ సేవ అని వాళ్ళు చేస్తూ ఉంటే ఈ నాయకులు ప్రజాసేవ అని చెప్పి కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. మైన్స్ వీళ్ళవే, అక్రమ ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు వీళ్ళవే. మరి ఈ దేశంలో ఏది జరిగినా కానీ ఏ రా ఏ ఏదున్నా ఈవెన్ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా, రైతు ఇన్సూరెన్స్ డబ్బులు కూడా, కరువు ఇన్సూరెన్స్ కూడా డబ్బులు కూడా ఈ నాయకులే కొట్టేస్తారు. సో ఈ రోజున భారతదేశ ప్రభుత్వం గత రెండు సంవత్సరాలుగా ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఫారిన్ ఫండ్స్ రాకుండా అడ్డుకుంటాం. ఎందుకు అడ్డుకుంటాం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు బాగుపడటం బీజేపీ ప్రభుత్వానికి ఇష్టం లేదా? ఏ ప్రాతిపదికన ఈ రోజున రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ నిధులను అందుకుంటున్నారు? మళ్ళీ కొత్తగా మీరు అప్లై చేసుకోండి, మేము రెన్యూల్ చేయం అనేటువంటి మాటలు వినపడుతున్నాయి. ఎందుకలా? ఏ రకంగా మీ మీరు అమ్మ పెట్టదు అడుక్కు తినానివ్వదు అన్నట్టు ప్రభుత్వాలు ప్రజలకి మేలు చేయవు, ఎవరన్నా వచ్చి సాయం చేస్తే వాళ్ళు సాయం చేయనివ్వకుండా అడ్డుకుంటారు. అంటే ఏంటి? నేను ఒకానొక ఈ రాష్ట్రంలోనే ఒకానొక నియోజకవర్గంలో ఒక పెద్ద మనిషి ఆయన ఏదో ఈ డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తానంటే వాటర్ ట్యాంకర్స్ ద్వారా ఉచిత వాటర్ సప్లై నేను చేస్తానంటే అక్కడ ఎమ్మెల్యే అడ్డుకుంటున్నాడు. మా అనుమతి లేకుండా నువ్వు ఇక్కడ వాటర్ సప్లై చేయడానికి లేదు అంటే ఏ సంస్థ కూడా మీ ప్రభుత్వమా పనిచేయదు, మీరేమో దోచుకుంటారు. దోచుకోవటమే కాకుండా ఈ రోజున మరి ఆర్డిటి లాంటి సంస్థలు వచ్చి, సత్యసాయి సాయి లాంటి సంస్థలు వచ్చి హెల్ప్ చేస్తానంటే ఈ జిల్లా ప్రజలకి ఎందుకు హెల్ప్ చేయనివ్వరు? అంటే ఈ జిల్లాలో ప్రజలు ఇట్లానే పేదరికంతో చావాలా, లేకపోతే నిరుద్యోగంతో చావాలా, నిరక్షరాస్యులుగా ఉండిపోవాలా?
ఈ రాయలసీమ ఇది రెడ్ల సీమ, రాయలసీమ కాదు ఇది రెడ్ల సీమ. ఎందుకంటే ఈ రాయలసీమలో ఉన్నంతమంది నిరుపేదలు ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రాంతాల్లో లేనే లేరు. ఇక్కడ ఉన్నంతమంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్లో వేరే ప్రాంతాల్లో లేనే లేరు. ఇక్కడ ఉన్నంతమంది నిరక్షరాస్యులు ఆంధ్రప్రదేశ్లో మరే ఇతర ప్రాంతంలో కూడా లేరు. అంటే రెడ్లు పాలిస్తున్న రాయలసీమ ఎందుకు వెనకబడింది అంటే అసలు వీళ్ళకి పాలన వచ్చా? పాలన చేత కాదు కదా. ఈ విషయం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం ప్రజలు అందరూ గమనించాలా. ఈ నాయకుల్ని గద్దెలు దించాలి. ఈ రోజున అనంతపూర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ముగ్గురు కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఉన్నదే వందకి ముగ్గురు ఈ రాష్ట్రంలో కమ్మలు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఎలా ఉంటారు? ఈ అనంతపూర్ జిల్లా బీసీల జిల్లా, ఇది బీసీలే అత్యధికంగా ఎమ్మెల్యేలు ఉండాల్సిన జిల్లా. అందువలన ఈ రోజున All India Bahujan Samaj Party B C, S C, S T, minority ప్రజల్ని, ముస్లిం ప్రజల్ని సమాయత్తపరుస్తుంది. ఈ రెండు కులాల పవన పాలన పోవాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రిస్టియన్ల పాలన రావాలని చెప్పి మేము ఉద్యమిస్తున్నాం. మరొక మాట, క్రిస్టియన్ల మీద దాడులు పెరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఈ రకమైనటువంటి దాడులను నిలువరించాల ప్రభుత్వం బాధ్యత. అదే కాదు, బీసీల సంరక్షణ చట్టం తెస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టాడు. ఇంతవరకు బీసీల సంరక్షణ చట్టం తేలా. బీసీలను బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు. ఓట్లలో పార్టిసిపేట్ కానివ్వకుండా, ఓటింగ్ పార్టిసిపేట్ కాకుండా బెదిరిస్తున్నారు, పోటీ చేయకుండా బెదిరిస్తున్నారు. కాబట్టి బీసీలకు రక్షణ కావాలా, బీసీల రక్షణ చట్టం తేవాలా, బీసీలకు కావాల్సిన యాభై రెండు శాతం రిజర్వేషన్ జనాభా దామాష పద్ధతుల్లో విద్యా, ఉద్యోగ చట్టసభల్లో కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ డైరెక్షన్లో ఈ రోజున అనంతపూర్ ఒక డిస్ట్రిక్ట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే సత్యసాయి జిల్లా డిస్ట్రిక్ట్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి B C, S C, S T, minority, ముస్లిం ప్రజలందరికీ కూడా మా పార్టీలో సరైన స్థానం ఇస్తాం. ఇది మీ పార్టీ, ఈ పార్టీ ద్వారా మీ మీ కులాల వాళ్ళకి, ప్రజలకి సర్వ్ చేయాలని చెప్పి ఈ రోజున ఈ సందర్భంగా కోరుతున్నాం.